Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో diabetes అనేది సర్వసాధారణం అయిపోయింది. వయసుతో సంబంధం లేకుండా చాలా చిన్న వయసులోనే diabetes అనేది వచ్చేస్తుంది. diabetes రావడానికి ఎన్నో రకాల కారణాలు ఉన్నాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. diabetes వచ్చింది అంటే జీవితకాలం మందులు వాడాల్సిందే. అలా మందులు వాడుతూ ఇప్పుడు చెప్పే కొన్ని ఆకులను ఆహారంలో భాగంగా చేసుకుంటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. ఆ ఆకుల గురించి ఈరోజు తెలుసుకుందాం. వాటిల్లో కరివేపాకు మొదటిది. కరివేపాకు దాదాపుగా ప్రతి ఇంటిలోనూ ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు కూరల్లో కరివేపాకు వేస్తూ ఉంటాం కదా. అలాంటి కరివేపాకులో ఉన్న పోషకాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచడానికి చాలా బాగా సహాయపడతాయి. కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి స్టార్చ్ను గ్లూకోజ్గా మార్చడాన్ని నిరోధిస్తుంది. దీంతో diabetes నియంత్రణలో ఉంటుంది. diabetes ఉన్నవారు కరివేపాకును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. ఉదయం సమయంలో నాలుగు లేదా ఐదు ఆకులను నమిలి తినవచ్చు. లేదంటే కరివేపాకు నీటిని తయారు చేసుకుని తాగవచ్చు. ఒక పది ఆకుల నీటిలో వేసి మరిగించి తాగవచ్చు. లేదంటే రాత్రి సమయంలో ఆకుల నీటిలో వేసి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. diabetes నియంత్రణలో ఉంచటమే కాకుండా కరివేపాకులో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఇక ఆ తర్వాత తిప్పతీగ. ఈ మధ్యకాలంలో తిప్పతీగ చాలా ప్రాచుర్యం చెందింది. ఆయుర్వేదంలో ఎక్కువగా వాడతారు. తిప్పతీగ హైపోగ్లైసమిక్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఇది క్లోమం నుండి ఇన్సులిన్ స్రావాన్ని ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. తిప్పతీగలో దీర్ఘకాలిక సెల్యులర్ ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరిచే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. diabetes నియంత్రణకు చాలా బాగా సహాయపడుతుంది. తిప్పతీగ ఆకుతో తయారు చేసిన రసం లేదా టీ ఉదయం పరగడుపును తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. diabetes నియంత్రణలో ఉంటుంది. జీర్ణ ప్రక్రియ బాగా సాగుతుంది. తిప్పతీగ అలర్జీలతో పోరాటం కూడా చేస్తుంది. ఈ మధ్యకాలంలో తిప్పతీగ వాడకం చాలా ఎక్కువయింది. అలాగే దీనిలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. ఇక ఆ తర్వాత diabetes నియంత్రణలో వేపాకు కూడా చాలా బాగా సహాయపడుతుంది. వేప ఆకు చేదుగా ఉన్నా సరే లేత చిగుర్లను ఉదయం సమయంలో తింటే diabetes నియంత్రణలో ఉంటుంది. లేదంటే చిగుర్లను తీసుకుని నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు.
వేపాకుల్లో ఉండే ఫ్లవనాయిడ్స్, యాంటీవైరల్ లక్షణాలు రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా కాపాడతాయి. వేపాకు ఇన్సులిన్ సెన్సిటివిటీని నిర్వహించడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వేపాకు కూడా దాదాపుగా అందరికీ అందుబాటులోనే ఉంటుంది. లేత చిగుర్లను ఉదయం సమయంలో పరగడుపున తిన్న మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇక తులసి. తులసి కూడా దాదాపుగా ప్రతి ఇంటిలోనూ ఉంటుంది. తులసి ఆకుల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. సీజన్లో వచ్చే ప్రతి సమస్యకు చెక్ పెట్టడానికి తులసి ఆకులు చాలా బాగా సహాయపడతాయి. తులసి ఆకులు diabetes అంటే మధుమేహం ఉన్నవారికి మందులా పనిచేస్తుంది. ప్రీ diabetic, diabetic స్థితిలో ఉన్నవారు ప్రతిరోజు మూడు లేదా నాలుగు ఆకులను నమిలి తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే అధిక కొలెస్ట్రాల్, హైపర్ టెన్షన్ అంటే రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. తులసి ఆకులను నమిలి తినటం కష్టంగా ఉంటే తులసి నీటిని లేదా తులసి టీని తయారు చేసుకుని తాగవచ్చు. లేదంటే రెగ్యులర్గా తాగే టీలో కూడా తులసి ఆకులను వేసుకోవచ్చు. ఇక మామిడి ఆకులు. మామిడి ఆకులు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. మామిడి ఆకుల్లో ఉన్న పోషకాలు శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తిని మెరుగుపరుస్తాయి. గ్లూకోజ్ పంపిణీని కూడా పెంచుతుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే మామిడి ఆకుల్లో ఉండే పెక్టిన్, ఫైబర్, విటమిన్ సి వంటి అనేక పోషకాలు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించడానికి సహాయపడతాయి. diabetes, అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ తగ్గించడంలో మామిడి ఆకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఒక మంచి ఆకును తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రాత్రి సమయంలో ఒక గ్లాసు నీటిలో వేసి నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. లేదంటే టీగా తయారు చేసుకుని తాగవచ్చు. ఇక తమలపాకు. తమలపాకులో కూడా చాలా పోషకాలు ఉన్నాయి. తమలపాకును మనం భోజనం అయ్యాక పాన్గా వేసుకుంటాం. ప్రతిరోజు ఒక చిన్న తమలపాకును ఉదయం సమయంలో పరగడుపున తింటే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ముఖ్యంగా diabetes ఉన్నవారు తీసుకుంటే ఆక్సిడేషన్ స్ట్రెస్ తగ్గి రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. పెద్ద ఆకును తీసుకోకూడదు. చిన్ని ఆకును తీసుకుని శుభ్రంగా కడిగి నమిలి ఆ రసం మింగితే సరిపోతుంది. తమలపాకులో ఉన్న పోషకాలు జీర్ణ సంబంధ సమస్యలను తగ్గిస్తాయి, శ్వాస సంబంధ వ్యాధులను తగ్గిస్తాయి. అలాగే మలబద్ధకం సమస్యను కూడా తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ ఆకులన్నీ diabetes నియంత్రణలో చాలా బాగా సహాయపడతాయి. మనకు అందుబాటులో ఉన్న ఆకులను తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఏ ఆకును తీసుకున్న diabetes అనేది నియంత్రణలో ఉంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.